సుందరవనం అనే పెద్ద అడవి ప్రాంతంలో ఒక చిన్న కుందేలు ఉండేది. ఆ కుందేలు చురుకుదనం, తెలివి అంటే మిగతా జంతువులన్నిటికీ ఇష్టం. ఒక చల్లని ఉదయం కుందేలు నీరు తాగడానికి నది దగ్గరకు వెళ్ళింది. అక్కడ చూసింది ఏమిటంటే, ఒక తాబేలు తన వీపుపై చిట్టి కప్పను ఎక్కించుకుని నదిలో అటూ ఇటూ తిప్పుతూ సరదాగా ఆడిస్తుంది. కప్ప ముఖంలో ఆ ఆనందం చూసి కుందేలుకు కూడా అలా చేయాలి అని అనిపించింది. తాబేలు మామా, నన్ను నీ వీపు మీద కూర్చోబెట్టుకుని తిప్పవా అని అడిగింది. అయ్యో, కప్పలు చిన్నవి, వాటి బరువు నేను మోయగలను. కానీ నువ్వు కాస్త పెద్దదానివి. ఏదైనా ప్రమాదం జరిగితే నీకు ఈత రాదు, నీళ్ళలో పడితే కష్టమవుతుంది. ఈ నదిలో ఉండే మొసలిని అడుగు, అది నిన్ను నిన్ను మోయొచ్చు అని చెప్పింది. తాబేలు మాటలు విన్న మొసలి మనసులో ఛాన్స్ బాగుంది, ఈ కుందేలును గుటుక్కుమనిపిద్దాం అనుకుంది. మొసలి చిన్నగా నీటిపైకి తేలి, ఓ కుందేలు, రా, నా వీపు మీద కూర్చో, నేను నిన్ను నదిలో తిప్పుతాను అంటూ మాయగా పిలిచింది. ఆలోచించకుండానే కుందేలు ఒక జంప్తో మొసలి వీపుపై ఎక్కింది. మొదట్లో మొసలి నదిలో అటూ ఇటూ తిరగసాగింది. కుందేలు ఆనందంగా చుట్టూ చూస్తూ ఉంది. మొసలి నెమ్మదిగా ఒక సుడిగుండం వైపు కదలడం మొదలుపెట్టింది. దగ్గరలో ఈదుతున్న పెద్ద చేప అది గమనించి, కుందేలు జాగ్రత్త, ఇది నిన్ను ముంచేయబోతుంది అని హెచ్చరించింది. ముప్పు అర్థం చేసుకున్న కుందేలు తెలివిగా నవ్వుతూ, ఓ మొసలి మామ, నువ్వు ముందుకు వేగంగా ఈదుతావు అని విన్నాను. కానీ వెనక్కి కూడా అదే వేగంగా ఈదగలవా అని అడిగింది. మొసలి నవ్వుతూ, నాకు రాని పని లేదు, చూడు, ఇప్పుడే అటు వెనక్కి ఈదుతా అని ఈదడం మొదలుపెట్టింది. కుందేలు మళ్ళీ అయ్యో, ఇది ఎంత నెమ్మదిగా అని రెచ్చగొట్టింది. మొసలి పట్టుదలతో కుందేలు అన్న మాటలకి వేగంగా ఒడ్డు వైపు ఈదింది. ఒడ్డుకు చేరగానే కుందేలు చురుగ్గా దూకి, మొసలి మామ, నీ ప్లాన్ నాకు తెలిసిపోయింది. మా అమ్మ చెప్పింది, ఆపదలో భయపడకుండా తెలివితో మార్గం వెతుకు అని. అందుకే నిన్ను వెనక్కి వచ్చేలా చేశాను అంటూ పరుగెత్తింది. మొసలి నోరు బయటకు పెట్టి, అయ్యో, నోటి దగ్గరకు వచ్చిన ఆహారం పోయింది అంటూ బాధపడింది. తెలివి, సమయస్ఫూర్తి ఉంటే ఎలాంటి ప్రమాదం నుంచైనా బయటపడవచ్చు.